నువ్వు పైకి ఎదగడానికి 7 ముఖ్య విషయాలు. 1, నీకున్న దాంట్లోనే ఇతరులకు చిరు సహాయం. 2, ఓటమిలో కుంగిపోకుండా ప్రయత్నం. 3, పేదరికంలోనూ నిజాయితీ. 4, మాట తీరులో సరళత్వం. 5, కోపంలో కూడా సహనం. 6, కష్టాలను తట్టుకునే శక్తి. 7, ప్రతి మనిషిని గౌరవించడం. మీకు తెలుసా, పావురాలు జీవితంలో ఒక భాగస్వామిని మాత్రమే కలిగి ఉంటాయి. వాటిలో ఒక పావురం చనిపోతే రెండో పావురం గుండె పగిలి చనిపోతుంది. అందుకే ప్రేమకి చిహ్నంగా పావురాలని పురాణాల్లో కూడా చెబుతారు. మీరు విచారగ్రస్తులుగా ఉన్నారంటే సాధారణంగా దానికి కారణం మీరు జీవితంలో సాధించదలుచుకున్న గొప్ప కార్యాలను దృఢంగా చిత్రీకరించుకోకపోవడం వల్ల మీ సంకల్ప శక్తిని, సృజనాత్మక సామర్థ్యాన్ని, ఓర్పును మీ కలలు నిజమయ్యే వరకు పట్టుదలతో ఉపయోగించకపోవడం వల్లేనని. కష్టాలు భగవంతుని ఆశీర్వాదాలుగా స్వీకరించాలి. వాటిని సకారాత్మకంగా స్వీకరించినప్పుడు అవి మనకు కొత్త జ్ఞానాన్ని అందిస్తాయి.